అని దేవుడు చెప్పడం జరిగింది. అందుకనే మరి బలి అర్పణ హృదయం ద్వారా, దేవుని మాట వినుట ద్వారా మనము అర్పించి శ్రేష్టమైన పనిని చేయాలి. అందుకని దేవుని మాట వినుట చాలా శ్రేష్టమైనదని సమయం ద్వారా దేవుడు ఆ టైంలో మరి చాలా అద్భుతంగా చెప్పించడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సంగమం ఆ రీతిగా దేవుని యొక్క వాక్కును, దేవుని యొక్క మాటను మన జీవితంలో ఆశ్రయముగా మనము చేసుకోవాలి. అందుకనే మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుని కొరకు అటువంటి ఆశ మనము ఎక్కువగా కలిగి ఉండాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుని ఉన్నతమైనటువంటి నడిపింపు మన జీవితాల్లో మనకి ఉంటుందండి. ఆ రీతిగా మనము చూసినట్లయితే మరి యోహాను సువార్త చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం తీద్దాం. యోహాను ఎనిమిది నలభై నాలుగు. యోహాను ఎనిమిది నలభై నాలుగు. మీరు మీ తండ్రి అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశ నెరవేర్చగోరుచున్నాడు. ఆది నుండి వాడు నరహంతకుడైన సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావము అనుసరించే మాట్లాడను. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. కాబట్టి అపవాది సాతానుగాడి యొక్క మరి స్వభావం ఏంటంటే వాడు ఆది నుంచి కూడా సత్యమునందు నిలిచిన వాడు కానే కాడు. అందుకని దేవుడు ఇది నిజము అంటే వాడు ఏమంటాడు? లేదు లేదు ఇది అబద్ధం అంటాడు. దేవుడు ఇది మంచిది అంటే వాడేమంటాడు? లేదు లేదు ఇది చెడ్డది అంటాడు. దేవుడు ఇది మన మేలు కొరకు అంటే లేదు లేదు ఇది మేలు కొరకు కాదు, దేవుడు ఊరికనే చెప్తున్నాడు, ఉత్తుత్తుదే అని వాడు చెప్తా ఉంటాడు. అందుకనే మన యొక్క మనసు అనే ఈ యొక్క హృదయంలో దేవుని వాక్కు ద్వారా మనం ఎప్పుడు కూడా కదిలించబడాలి, నడిపించబడాలి. లేదంటే మనము మన జీవితంలో విజయాన్ని పొందుకోలేము. అందుకని దేవుని యొక్క వాక్కు అనే సరిహద్దును మనం దాటకూడదు. సాధారణంగా మన భారతీయ సంస్కృతిలో కూడా లక్ష్మణుడు ఏం చేస్తాడు? ఒక రేఖని గీస్తాడు, గీతను గీస్తాడు. జాగ్రత్త అమ్మ సీత దాటద్దు అంటాడు. సీత ఏం చేస్తుంది? ఆ రేఖని దాటేస్తుంది, అంతే, ఉచ్చులో పడిపోయింది. అంటే ఉదాహరణ చెప్తున్నాను. అందుకనే దేవుడు మనకు ఆ సరిహద్దుని నియమించారు, ఆయన వాక్కు అనే సరిహద్దు నియమించారు. దాంట్లోనే మనం నిలిచి ఉన్నప్పుడు మన క్షేమం కలుగుతుంది, దీవెన మనకు ఉంటుందండి. అందుకనే క్షేమము దీవెన మనకి ఉండాలంటే దేవుని యొక్క వాక్కు ప్రకారము మనము జీవించాలి. మరి దేవునికి మనము సమయము ఎంత ఇస్తున్నాం మన జీవితంలో? దేవుని సన్నిధానంలోకి రావడానికి ఎంత సమయం మనము దేవునికి ఇస్తున్నాం? దేవుని యొక్క సమయము మరి పది గంటలైతే మనం ఏ రీతిగా దేవుని సమయానికి మనము సన్నిధానానికి వస్తున్నాము, దేవుని యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నాము? అయితే దేవుడిచ్చిన సమయానికి గనక మనం వెంటనే రాలేకపోతే గనక దేవుని యొక్క మరి మెండైన దీవెనలు కూడా మనం సంపూర్ణంగా పొందుకోలేము. ఎందుకంటే దేవుణ్ణి మనము వెయిట్ చేయించినట్టు అవుతారు కదా. దేవుణ్ణి మనం వెయిట్ చేయించినట్టు, మనల్ని మనం వెయిట్ చేసుకున్నట్టు కాదు. మనం అనుకున్న సమయానికి రాకపోతే దేవుణ్ణి మనము వెయిట్ చేయించినట్లు. అంటే లోకంలో ఎవరికైనా పది గంటలకు వస్తానని చెప్పి పదకొండు గంటలకు వస్తే మరి గంట లేటు చేస్తే వారు ఏమంటారు? బాబు నాకేం పని లేదా, ఇంత లేట్ ఏంటి అని వారు అడుగుతారు. కొంతమంది అయితే మామూలుగా ఉంటే పర్లేదు, కొంతమంది అయితే మీకే కానీ మాకు పనులు లేవా అని తిడతారు. అయితే ఈ లోకంలో ఉన్న వాళ్ళ గంట లేట్ అయినందుకు ఎంతో విసురుకుంటారు. మరి దేవుణ్ణి మనము వెయిట్ చేయించడము సరి అయిన విషయమా? దేవుని విషయంలో ఏ విషయమైనా సరే. కాబట్టి అందుకనే దేవుని యొక్క వాక్యం అనే సరిహద్దులో ఉన్న మనము దేవుణ్ణి కనపరిచి ఆయన ఇచ్చిన సరిహద్దు అనే సమయంలో మనం చక్కగా ఆయనకి దగ్గరగా వచ్చి ఆయన ఆరాధించినట్లయితే దేవుడు మనం ఊహించిన వాటన్నిటికంటే గొప్ప కార్యాల దీవెనలు మనకి ఇస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి గడిచిన కొద్ది రోజుల క్రితము అమెరికా దేశ అధ్యక్షుడు ఏం చేశాడంటే, ఆ ట్రంప్ అనే వ్యక్తి తన ప్రమాణ స్వీకారం రోజున సాధారణంగా అందరూ కూడా బైబిల్ మీద వాగ్దానం చేసి, అబ్రహాం లింకన్ గారు వాగ్దానం చేసిన ఆ బైబిల్ మీద వాగ్దానం చేసి మరి రాష్ట్రపతిగా ఎన్నికవుతారు. ఆయన ఏం చేశాడంటే, మరి ముందు ఎవరు కూడా చేయని విధముగా ఐదుగురు పాస్టర్ గారిని పిలిచి ఐదుగురు పాస్టర్ గారి ద్వారా సర్వ ప్రపంచానికి తెలిసేటట్టుగా దేవుని యొక్క శక్తి, దేవుని ప్రభావం ఎంత గొప్పదో తెలిసేలాగా ప్రార్థన చేయించుకొని ఐదుగురు ద్వారా అన్ని జనుల ముందు దేవుణ్ణి మహింపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని యొక్క వాక్యం అనే సరిహద్దును తన దృష్టిలో పెట్టుకుని ఎవరేమనుకున్నా పర్లేదు, అపోజిషన్ పార్టీ ఏమనుకున్నా నాకు అనవసరం, కానీ నా దేవుడు మహింపరచబడాలి. నన్ను ఒక వ్యక్తి గన్తో బుల్లెట్తో చంపబోయాడు, అయితే ప్రమాదం నుంచి తప్పించిన దేవుడే కదా, ఆయన నన్ను నిలబెట్టారు ఇక్కడ విజయవంతుడిగా, ఆయన మహింపరచబడాలని చరిత్రలో ఎవరు కూడా చేయలేని విధంగా ఐదుగురు పాస్టర్ గారిని పిలిచి అక్కడ ప్రార్థన చేయించి గంట సేపు అప్పుడు ప్రమాణం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది అన్నారు ఆయనకి ఇచ్చిన సరిహద్దులు దాటాడు రాజకీయంగా అని చెప్పారు. కానీ ఏమనుకుంటే అనుకోండి, నాకు అనవసరం, నా దేవుని ప్రకారం ఆయన సరిహద్దు ప్రకారం నేను నడుచుకుంటాను, మీ ప్రకారం కాదని దేవుణ్ణి మహింపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది దైవ సేవకులు సంతోషించారు. ప్రపంచం అంతటా కూడా దేవుని కొరకు అలాగా మనము బలముగా నిలవాలి. ఆ రీతిగా నిలిచినప్పుడు మన జీవితంలో తప్పక క్షేమం ఉంటుందండి. అందుకనే మన హృదయాన్ని మరొకసారి దేవుని యొక్క సిలువ ఎదుటకు మనం తీసుకొచ్చాం. అయితే ప్రభువుని అడుగుదాం మరొకసారి, ప్రభువా మీ యొక్క శరీరాన్ని నా కోసం అర్పించారు, మీ రొట్టెను నేను తీసుకొని చుండగా మరలా నా హృదయాన్ని దర్శించండి, నా హృదయాన్ని మీరు ముట్టండి, నాలో ఏమైనా సరే ప్రభువా విషయాలు మీకు వ్యతిరేకంగా వెల్తిగా బలహీనతలు ఏమైనా ఉన్నాయేమో దయచేసి వాటన్నిటినీ తొలగించండి అని మనం అడుగుదాం. అందుకనే అంత్యదినాన దేవుడు ఏం చెప్పారంటే గోధుమలను గురుగులను వేరు చేస్తారని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తారండి? గోధుమలను గురుగులను వేరు చేస్తారంట. మరి ఆ రీతిగా మంచి వాటిని మరి అలాగే మరి చెడిపోయిన వాటిని విడదీస్తారు దేవుడు. రెండు రకాలుగా ఆయన విభజిస్తారు. అందుకని మన హృదయంలో సమస్తమును ఏదైతే మరి ఒకవేళ దేవునికి అయిష్టంగా ఉన్నట్లయితే దాన్ని తీయగల సమర్థుడిగా ఆయన ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్కు సజీవమైనది, సత్యమైనది. ఈ లోక మాటలైతే అబద్ధములు, మోసకరమైనవి, అన్నీ కూడా చాలా బాగుంటాయి స్టార్టింగ్లో, కానీ చివరికి వచ్చేసరికి దాని యొక్క అనుభవం ఏంటో తెలుస్తుంది మనం. అందుకని దేవునిలో ఉంటే ఎన్నటికీ మనము మరి మోసపోము. దేవునిలో మనం సరిగ్గా జీవించగలము. మరి అననీయ సఫీరాలు కూడా వారు ఏం చేశారు? లోకంలో పడిపోయారు. లోకంలో పడి దేవుని సరిహద్దును దాటి వారు అపవాదికి వారి జీవితాలను ఇచ్చినప్పుడు దేవుని యొక్క కృపని కోల్పోయి వారి సమస్తమైనటువంటి జీవాన్ని కోల్పోయారు. అందుకని దేవుని సంగమా ఈ లోకంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి గొర్రె చర్మము కప్పుకొని అనేకమైన తోడేళ్ళు లోకంలో ఉంటూ ఉన్నాయి. ఆ రీతిగా దేవుని యొక్క వాక్ ఏదో, దేవుని యొక్క బోధ ఏదో జాగ్రత్తగా మనం గ్రహించాలి. అందుకనే ఆ రీతిగా దేవుని అడగాలి ప్రతి విషయంలో, ప్రభువా మీరు నాతో మాట్లాడండి అని మనము అడగాలి. మరి ఆ రీతిగా ఒక ఊర్లో ఏమైందంటే మరి ముగ్గురు వ్యక్తులు బయలుదేరి, ముగ్గురు కూడా అమ్మాయిలేనంట. ఆ ముగ్గురు అమ్మాయిలు ఏం చేస్తారంటే అందరి ఇంట్లోకి వెళ్ళిపోయి మరి ప్రార్థన చేసేసి, మరి మా దగ్గరికి రండి, మేము మీకు మంచి మార్గాన్ని చూపిస్తాము అని చెప్పి, ఇదే సరైన మార్గము, దేవుని యొక్క రక్షణ ఇదే అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ముగ్గురు అమ్మాయిలు ప్రతి ఇంటికి వెళ్ళిపోయి అందరినీ వారి యొక్క స్థలాన్ని తీసుకెళ్ళిపోయి వారితో మరి ఆకర్షణీయ మాటలు చెప్పి వారికి మరి కొన్ని విషయాల్లో ఏదో సహాయం చేస్తున్నట్టు సహాయం చేస్తున్నారంట. అలాగా ఒక రెండు వందల మందిని పోగేశారంట. వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, మీరు వచ్చిన ప్రతిసారి కూడా మీకు ఏదో ఒకటి ఇచ్చేస్తాం, వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి ఇచ్చేస్తాం మీకు, ఆ వస్తువు లేదా ఈ వస్తువు అయినా ఏదో ఒకటి ఇంట్లో ఉపయోగపడే చిన్న వస్తువు అయినా ఇచ్చి, ఛార్జీలు డబ్బులు ఇచ్చి, లేకపోతే ఏదైనా సరే మీకు ఏదైనా అందించి మీకు ఫ్రీగా వాటర్ బాటిల్స్ ఇచ్చి ఏదో ఒక ఆకర్షణలు పెట్టి ఒక రెండు వందల మందిని పోగేశారంట. అయితే వాళ్ళకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవన్నీ ప్రతిసారి ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళకి దురుద్దేశం ఉంది. ఎందుకంటే మరి ఆ తోడేళ్ళు గొర్రె చర్మాన్ని కప్పుకొని అనేక మందిని వారి వైపు లాగేసుకొని వారు ఇచ్చిన డబ్బుల ద్వారా మరలా ఆ డబ్బులను రెండు వందల మంది ఇచ్చిన డబ్బులు పోగేసుకొని మరలా వాటిని మరి వడ్డీకి తెప్పడము, ఆ డబ్బుల్లోనే మరలా వారికి తిరిగి డబ్బులు ఇవ్వడం, అలాగా వారు బిజినెస్ గా ఆ సేవని మార్చుకోవడం జరిగింది. అందుకనే అలాంటి వారు లోకంలో చాలా మంది ఉంటున్నారు. కాబట్టి మరి మీ గృహాలకి ఎవరైనా అటువంటి వారు వస్తే మీరు చెప్పండి, మాకంటూ ఒక సంఘం ఉంది, మాకంటూ సేవకులు ఉన్నారు, మీరు రావద్దు అని సూటిగా మీరు చెప్పినప్పుడు అటువంటి వారు మీ యొక్క సరిహద్దు దాటి కూడా లోపలికి రాలేరు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో మాయా బోధలు, అబద్ధ బోధలు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన బోధలు ఎన్నో కనపడుతున్నాయి. అందుకనే సత్యం ఏంటో అబద్ధమేంటో గ్రహించే వివేచన నాకు ఇవ్వండి ప్రభువా అని మనం అడిగినప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి మోసపోయిన తర్వాత చేతులు మరి కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏ ప్రయోజనము లేదు. చేతులు కాలక ముందే ఆకులు పట్టుకొని చక్కగా దాంతో చట్నీ చేసుకున్నా మంచిదే. కాబట్టి ఆ రీతిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన యొక్క ఆత్మీయ జీవితములు, మన యొక్క భౌతిక జీవితంలో దేవుని యొక్క వాక్కు ప్రకారం మనం నడుచుకున్నట్లయితే, ఆయన సరిహద్దులో మనం నిలిచి ఉన్నట్లయితే మన క్షేమము, మనకి అభివృద్ధి ఉంటుంది. అందుకనే ఆ రీతిగా సేవకులుగా స్థానిక సంఘం యొక్క సేవకులు ఎప్పుడు కూడా ఆ యొక్క మంచి ఆశ కలిగే కాపరులు మీ గురించి ఆలోచిస్తారు. మీకు ఏమైనా బర్త్డే ప్రోగ్రామ్ వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, నిశ్చితార్థం వచ్చినా, ఇల్లు ఓపెనింగ్ అయినా, మరణించిన అన్ని విషయాల్లో, అన్ని సంఘటనల్లో ఎవరు వస్తున్నారు మీ దగ్గరికి? ఎవరు వస్తున్నారు? మేమే కదా. కాబట్టి ఇవన్నీ మరి దేవుని సేవలో దేవుని యొక్క ప్రేమతో, దేవుని నడిపింపుతో మేమే కదా మీకు చేసేది. కాబట్టి మీ గురించి ఎప్పుడు మేము ఆలోచిస్తాం, భారం కలిగి ప్రార్థన చేస్తాం, మీ గురించే మా తపన. కాబట్టి ఆ రీతిగా మీరు క్షేమంగా ఉండాలనేదే మా ఆశ. కాబట్టి మరి అన్ని విషయాల్లో అంతలా మీ కొరకు మేము ఆలోచిస్తున్నప్పుడు మరి మీరు కూడా మా కోసము ఆ రీతిగా ప్రార్థన చేయండి. అంతే, మేము అడిగేది ఒకటి, ప్రార్థన చేయండి. ఈ లోకంలో క్రైస్తవులుగా మనం చేయగలిగింది ప్రార్థన. ఎవరికైనా మనం ఏదైనా ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు, కానీ ప్రార్థన మనందరము చేయగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని మంచి కాపరి యొక్క స్వరము తన యొక్క గొర్రెలు గ్రహించెను. అందుకని మంచి కాపరి తన యొక్క గొర్రెల కొరకు ప్రాణము పెట్టెను. యేసుక్రీస్తు వారు అలాగా మంచి కాపరి, గుడ్ షెపర్డ్గా ఉన్నారు. అందుకనే చాలాసార్లు మా సేవ జీవితంలో కూడా మేము అదే మేము ఎప్పుడు చెప్తాం, దేవుని మహిమార్థమై ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేస్తాం, వాక్యం చెప్పాలంటే వాక్యం చెప్తాం. ఆ తర్వాత వారు కానుక ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రార్థన చేసి వస్తాం. ఎందుకంటే అది మాకు దేవుడిచ్చిన పిలుపు.
ఆ ప్రకారం ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో సంఘంలో అయినా నేను బయటికి వెళ్ళా, సువార్త సేవ పాస్టర్ గారు వెళ్ళినా అదే ఆశతో మేము ఎప్పుడు వెళ్తాం. ఎందుకంటే దేవుని రాజ్యాన్ని కట్టడమే మా ఆశ, మిగతా ఏవి కూడా మాకు అనవసరం. దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడమే మా ఆశ. కాబట్టి దేవుని సంగమా ఆ రీతిగా దేవుని యొక్క మరి బిడ్డలుగా మనందరం ఉన్నాం. పరమ కాపరిగా ఆయన మనకు ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆయన ప్రేమ ఏ రీతిగా ఉందో మనం అనుదినము గ్రహిస్తూ ఆయనలో మనము నూతన పరచబడినట్లయితే, ఆయనకు దగ్గరగా ప్రతిరోజు ఆయన సిలువ దగ్గరకు వచ్చినట్లయితే ఆ పరమ కాపరి శాంతికరమైన జలముల వద్ద మనల్ని నడిపిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే షాలోమ్ అనే మాట వాడబడింది. శాంతికరమైన అంటే షాలోమ్ హెబ్రీ భాషలో ఆ శాశ్వతమైన శాంతిని దేవుడు తన బలియాగం ద్వారా, తన శరీర రక్త మాంసముల ద్వారా మన కొరకు సిలువ మీద ఘోరమైన శ్రమ అనుభవించి ఆయన మనకి అర్పించారు. అందుకనే the grace is not cheap అంటారు సెయింట్ అగస్టిన్ అనే భక్తులు. కృప అనేది మామూలు విషయం కాదు. Grace is not cheap, it is very precious. దేవుని యొక్క కృపా కార్యము ఆయన సిలువ యాగం చాలా విలువైనది, వెల కట్టలేనిది. కాబట్టి ఈరోజు రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్న మనము ఆ రీతిగా దేవుని వాక్యం యొక్క నడిపింపులో ఆయన సరిహద్దులో నిలిచి ఉన్నట్లయితే ఉన్నతమైన రక్షణను మనం బహుగా పొందుకుంటాం. చెప్పబడిన వాక్యములు మీ హృదయాల్లో దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వారి వల్ల మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.